కడప జిల్లా వెనుకబడిన తరగతుల శాఖ జిల్లా అధికారి అంజలి మరియు పులివెందుల వెల్ఫేర్ ఆఫీసర్ జ్యోతి ఆక్రమణలకు పాల్పడుతున్నారని విద్యార్థి సంఘాల ఫిర్యాదుతో పాటు పలు పత్రికల, టీవీలలో కథనాలు రావడంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ జాయింట్ డైరెక్టర్ని విచారణ అధికారిగా నియమించగా ఆయన శుక్రవారం కడపలో విచారణ చేపట్టారు. జాయింట్ డైరెక్టర్ చిన్నబాబు మాట్లాడుతూ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులు అవకతవకలకు పాల్పడ్డారని కొన్ని విద్యార్థి సంఘాల ఫిర్యాదు, మీడియా కథనాల ఆధారంగా విచారణ చేయుటకు ఇక్కడికి వచ్చామన్నారు. విచారణ అనంతరం నిజానిజాలు బయటకు వస్తాయని ఆయన తెలిపారు. పారదర్శకంగా విచారణ చేస్తున్నామని, 2 రోజుల్లో విచారణ పూర్తి చేసి నివేదిక ఉన్నతాధికారులకు అందజేస్తామని తెలిపారు.
ఎంక్వైరీ చేసేటప్పుడు విజువల్స్.
If necessary.
మాకు ఒకటే.
అయిపోయింది.
నేను జాయింట్ డైరెక్టర్ బీసీ వెల్ఫేర్గా పనిచేస్తున్నానండి. నా పేరు చిన్నబాబు. ఈ కడప జిల్లా డిబిసిడబ్ల్యూ గారు మరియు పులివెందుల ఏబిసిడబ్ల్యూ గారి మీద కొన్ని ఆరోపణలతో రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ వారు ఒక కంప్లైంట్ ఇవ్వడము, అదేవిధంగా 22/10/2025న, 23/10/2025న ఆంధ్రప్రభ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనాల మీద ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వవలసిందిగా డైరెక్ట్ బీసీ వెల్ఫేర్ వారు ఆదేశించున్నారు. వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు కడప బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో ఆ న్యూస్ ఐటమ్స్ మీద మరియు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు ఇచ్చినటువంటి అంశాల మీద కూడా విచారణ చేయడం జరుగుతున్నది. పూర్తి విచారణ ఇంకా ప్రారంభమైంది, కొనసాగుతున్నది. ప్రతి ఒక్క వార్డెన్ని వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో మాట్లాడి విచారణలోని అంశాలని తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వార్తా కథనంలో ఉన్నటువంటి అంశాలు మరియు వారి కంప్లైంట్లో ఉన్నటువంటి అంశాల మీద కూడా ప్రతి వార్డెన్ని వ్యక్తిగతంగా ఒక్కొక్కరి ద్వారా విషయాలు తెలుసుకొని ఒక నివేదిక తయారు చేసి డైరెక్టర్ గారికి అందించడం జరుగుతుంది. తదుపరి విచారణలో వచ్చినటువంటి అంశాల ఆధారంగా ప్రభుత్వం వారు లేదా డైరెక్టర్ గారు తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
పులివెందుల ఆమె జ్యోతి అనే ఆమె డబ్బులు కూడా డిమాండ్ చేసింది అని ఆరోపణలు ఉన్నాయి సార్.
అదేనండి, అందుకనే హెచ్డబ్ల్యూఎస్తో ఒక్కొక్కరితో కూడా అది ఎంక్వైరీ చేయడం ప్రారంభించాను. నేను ముందుగా స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడాను. ఇప్పుడు హెచ్డబ్ల్యూఎస్ నుంచి కూడా మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత పూర్తి విషయాలు అవి తెలుస్తాయి.
ఇప్పటి వరకు ఎంతమంది హెచ్డబ్ల్యూఎస్తో మాట్లాడారు?
ఇప్పటి వరకు ఇంకా మొదలుపెట్టానండి 11 గంటలకి. ముందుగా సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు మా దగ్గర, కాబట్టి ముందు వాళ్ళని చేసి వాళ్ళని పంపించిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్ వర్క్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ అది తీసుకున్నాను. ఇప్పుడు ఎంతవరకు అయితే అంతవరకు వాళ్ళు కంప్లీట్ చేస్తాను. అవసరమైతే రేపు కూడా ఉండి ఇది కంప్లీట్ చేసుకొని వెళ్తాను.
సార్, ఆర్ఎస్యు విద్యార్థి సంఘం ఏ విధమైనటువంటి కంప్లైంట్ రైజ్ చేశారు?
అంటే వారు కూడా ఇదే విధంగా చెప్పారండి. డిబిడబ్ల్యూ మేడం గారు మరియు ఏబిడబ్ల్యూ పులివెందుల వారు కూడా ఇటువంటి వసూలు చేస్తున్నారని, బెదిరిస్తున్నారని ఈ విధంగా చేశారు. కాబట్టి వాటి మీదే కూలంకుషంగా పూర్తి స్థాయిలో విచారణ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఆమె అంజలా మేడం దేనికి డిమాండ్
జనరల్గా వీళ్ళు చెప్పినది ఏంటంటే ఆ వసతి నిర్మాణానికి సంబంధించి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అదే విచారణ చేయడం జరుగుతున్నది.